Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా వేంపల్లె మండలం తాటిమాకులపల్లె గ్రామంలో ఈరోజు జరగబోయే ఓల్డ్ కేటగిరీ విభాగానికి తొగరచేటి వెంకటేష్ సాయి గణేష్ శర్మ గారు, చీపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్త కంబైండ్ జతగా ఈరోజు పాల్గొంటుందండి. బాపనయ్య గిత్త అండి, చీపాడు బాపనయ్య గారి గిత్త. రఫీ గారిదండి, కుమ్మరకొట్టాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారిది కంబైండ్ జతగా పాల్గొంటున్నాయి. చీపాడు బాపనయ్యది, రఫీ గారిది కంబైండ్ జత అండి ఈరోజు జరిగే ఓల్డ్ కేటగిరీ విభాగానికి.